And I want thank Shreshta, my wife. నా జీవితంలో ఒక గొప్ప బ్లెస్సింగ్ అండి తను. నేను ఎప్పుడు ఊహించలేదు దేవుడు ఇంత గొప్ప భాగ్యాన్ని ఇన్ని వేల లక్షల మంది ముందు నిలబెట్టి నన్ను వాడుకుంటానని నువ్వు ఊహించలే. నాకు తెలుసు నేను ఏ మాత్రం కాదు ప్రభు, ఏ అర్హత లేని వాడిని, I'm nobody. కానీ ఇంత ఎత్తైన కొండను నన్ను ఎక్కించావు ప్రభు అని నేను దుఃఖపడిన రోజు లేదండి. All because of Shreshta. Thank you. ఇంతగా హెచ్చిస్తున్నందుకు నీకే ఎన్నో వందనాలు తెలియజేస్తున్నాను నాయన ప్రభు. We are nothing in front of your Father.
నేనని చెప్పుటకు నాకేమీ లేదు, సామర్థ్యము అనుటకు నాకని ఏమీ లేదు. నేనని చెప్పుటకు నాకేమీ లేదు, సామర్థ్యము అనుటకు నాకని ఏమీ లేదు. అర్హత లేని నన్ను హెచ్చించినది నీ కృప. అర్హత లేని నన్ను హెచ్చించినది నీ కృప. నీ కృప లేకుంటేనే నేను లేను. నీ కృప లేకుంటేనే నేనేమి లేను. నీ కృపయే కావలెను, నీ కృపయే చాలును.
రెండు చేతులు చాపి చెప్తారా?
నీ కృప లేకుంటేనే నేనేమీ లేనయ్యా. నీ కృపయే కావలెను, నీ కృపయే చాలును. నీ కృప లేకుంటేనే నేనేమీ లేనయ్యా యేసయ్యా. ఒంటరిగా ఏడిచినప్పుడు ఓదార్చువారు లేరు. తొట్రిల్లి నడిచినప్పుడు ఆదుకున్నవారు లేరు. ఒంటరిగా ఏడిచినప్పుడు ఓదార్చువారు లేరు. తొట్రిల్లి నడిచినప్పుడు ఆదుకున్నవారు లేరు. బిగ్గరగా ఏడ్చినప్పుడు కన్నీరు తుడిచి కృప.
కన్నీరు తుడిచే కృప ప్రభువా నీది.
బిగ్గరగా ఏడ్చినప్పుడు కన్నీరు తుడిచే కృప, నీ కృప లేకుంటేనే నేను లేను. నీ కృప లేకుంటేనే నేను లేను.
అందరూ కలిసి చెప్దామా?
నీ కృపయే కావలెను, నీ కృపయే చాలును.
రెండు చేతులు ఆకాశం వైపు చాపి, నీ కృపయే చాలు ప్రభువా,
నీ కృప లేకుంటేనే నేనేమీ లేనయ్యా.
నీ కృప ఉంటే నేను ఏమీ లేనయ్యా ప్రభువా.
నీ కృపయే కావలెను, నీ కృపయే చాలును.
హల్లెలూయా.
నీ కృప లేకుంటేనే నేనేమీ లేనయ్యా యేసయ్యా.
యేసయ్యా.
నన్ను పిలిచిన దేవా, నన్ను ముట్టిన ప్రభువా, నీవు లేనిదే నేను లేనయ్యా.
హల్లెలూయా. లేనయ్యా,
నన్ను పిలిచిన దేవా, నన్ను ముట్టిన ప్రభువా, నీవు లేనిదే
నేను లేనయ్యా.
నీ జీవించునది నీ కృప, ఎదిగించునది నీ కృప, హెచ్చించునది నీ కృప మాత్రమే.
అవును ప్రభువా,
నీ జీవించునది నీ కృప, ఎదిగించునది నీ కృప, హెచ్చించునది నీ కృప మాత్రమే. నీ కృపయే కావలెను, నీ కృపయే చాలును. నీ కృప లేకుంటేనే నేనేమీ లేనయ్యా. నీ కృపయే కావలెను, నీ కృపయే చాలును. నీ కృప లేకుంటేనే నేనేమీ లేనయ్యా యేసయ్యా.
నీ కృప ఉంటే చాలు.
అర్హతే లేని నాపై నీదు ప్రేమ చూపిన కృపామయా. అర్హతే లేని నాపై నీదు ప్రేమ చూపిన కృపామయా.
నా ఊహలు కంటేను అధికముగా దయచేయు ప్రేమమయా. నా ఊహలు కంటేను అధికముగా దయచేయు ప్రేమమయా. కృతజ్ఞతతో స్తుతి పాడెద నా యేసు రాజా.
రెండు చేతులు చాపి చెప్దామా?
నాపై నీవు చేసిన మేళ్ళకై కోటి కోటి కృతజ్ఞతలు, కోటి కోటి కృతజ్ఞతలు.
చాలు నాయనా ప్రభువా, ఏ పాటి వారో నాయనా ప్రభువా, ఏ అర్హత లేని మమ్మల్ని ఇంతగా దీవిస్తున్నందు నీకెన్నో వందనాలు నాయనా ప్రభువా. మాకు పిలుపునిచ్చిన దేవా నీకు వందనాలు నాయనా ప్రభువా. మా బ్రతుకుల్ని మార్చిన దేవా నీకు వందనాలు నాయనా ప్రభువా. మా హృదయాల్ని దర్శించిన దేవా నీకు వందనాలు తెలియజేస్తున్నాను నాయనా ప్రభువా. ఎందుకయ్యా మా పైన ఇంత ప్రేమయ్యా నీకు? మా కోసం, మా పాప క్షమాపణల కోసం సిలువ యాగం పొందిన దేవా, నీ వంటి వారు లేరు నాయనా ప్రభువా. నీలాంటి దేవుడు ఈ దై ఈ లోకంలోనే లేరు నాయనా ప్రభువా. మా బ్రతుకుల్ని మార్చే దేవుడు నాయన ప్రభువా. ఈరోజు నీ ముందు ఇంతమంది నిలవబడి నిన్ను వేడుకుంటున్నాను నాయన ప్రభువా. మా బ్రతుకుల్ని మార్చు నాయన ప్రభువా. ఈ హృదయ వేదనలో, బాధలో, ఇరుకులో ఉన్న ఎంతోమంది బిడ్డల్ని నువ్వు దర్శించు నాయన ప్రభువా. ప్రతి ప్రార్థనకి జవాబు నువ్వు అనుగ్రహించిన ఆయన ప్రభువా. అనారోగ్యంలో ఉన్న బిడ్డలకి స్వస్థతను కలిగించిన ఆయన ప్రభువా. ఇరుకుల ఇబ్బందుల్లో ఉన్న బిడ్డలకి విజయాన్ని వాళ్ళపైన ఉంచమని అడుగుతున్నాను నాయన ప్రభువా. ఎప్పుడు ఎన్నడూ ఓటములే చూస్తున్న బిడ్డలకి విజయం తప్ప వేరొకటి లేకుండా వాళ్ళ జీవితంలో చేయమని అడుగుతున్నాను నాయన ప్రభువా. నీ కృప, నీ ప్రేమ, నీ కరుణ, నీ వాత్సల్యత మాపై ఉంచమని అడుగుతున్నాను నాయన ప్రభువా. నీ పరిశుద్ధాత్మను మాపైన కుమ్మరించు నాయన ప్రభువా. ఈ మందిరాన్ని ఎప్పుడూ నీ ప్రసన్నత, నీ పరిశుద్ధాత్మ విడిచిపెట్టకుండా చేయి నాయన ప్రభువా. జీవితాల్ని మార్చే పరిచర్య నాయన ప్రభువా. ఈ పరిచర్ని వందింతలుగా, వెయ్యింతలుగా, నూరింతలుగా ఆశీర్వదించమని అడుగుతున్నాను నాయన ప్రభువా. ప్రతి ఒక్కరి కుటుంబాల్లో ప్రేమ, సమాధానం, ఐక్యత, ఆశీర్వాదాలు, ఆరోగ్యాలు కుమ్మరించమని, నీ కృప, నీ కటాక్షం మా పైన ఉంచమని, మేలు చేయమని, దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.